అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం ఏదైనా ఉంది ఉంది అంటే అది మనకి పెన్షన్ల పంపిణీ అండి. అయితే దీనిలో చాలా మంది అనధికారికంగా అనర్హులైతే పెన్షన్ అయితే తీసుకుంటున్నారని చెప్పి కూటమి ప్రభుత్వం పెన్షన్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందండి. అయితే కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికి అనర్హులకు షాక్ ఇవ్వాలని చూస్తే అనర్హులు కొంతమంది అవినీతి పరులు కలిపి మనకి ప్రభుత్వానికే షాక్ ఇచ్చే విధంగా అయితే ప్రస్తుతానికైతే కొన్ని పనులు అయితే జరుగుతున్నాయండి. అవి అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా మనకి ఆంధ్రప్రభలో అయితే రావడం జరిగింది. అసలు ఎంత భయంకరంగా లంచాలు తీసుకుంటున్నారంటే వీళ్ళు అనధికారుల దగ్గర, అలాగే రియల్ గా పెన్షన్ తీసుకునే పెన్షన్దారుల దగ్గర, వాళ్ళు రియల్ గానే వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్ అయినా సరే వాళ్ళ దగ్గర కూడా పెన్షన్ కి సంబంధించి మీకు పెన్షన్ రావాలంటే ఈ డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి వసూలు అయితే చేస్తున్నారు. సో మిమ్మల్ని ఎవరైనా సరే అమౌంట్ అయితే అడిగినట్లయితే కనుక మీరైతే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దండి ఎలిజిబుల్ పర్సన్స్, ఎందుకంటే మీరు నష్టపోతారు. మీరు ఆల్రెడీ ఎలిజిబుల్ అయినప్పుడు ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. దీనిలో అసలు ఎలా తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారు అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కి అసలు వ్యూస్ అనేవి రావట్లేదండి, రీచ్ కూడా బాగా తగ్గిపోయింది. ఒకళ్ళు కూడా ఛానల్ చూడడానికి ఇష్టపడట్లేదు, అందరికి ఫేకే నచ్చుతుంది అనుకుంటా. అసలు ఎంత దారుణంగా అంటే అదే విషయాన్ని మేము చెప్తుంటే మాకు రీచ్ రావట్లేదు. కొంతమందికి చాలా భయంకరమైన అబద్ధాలు చెప్తున్న వాళ్ళకి మంచి రీచ్ అయితే వస్తుంది. సో దయచేసి ఛానల్ ని మీరు సపోర్ట్ చేస్తేనే ముందుకెళ్తుందండి, ఎందుకంటే ఫేక్ అనేది స్ప్రెడ్ అయితే దానివల్ల చాలా ప్రమాదం ఏర్పడుతుంది. మంచిని స్ప్రెడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది కదండి, అందులో మనకు వచ్చేసి అర్హత లేకపోయినా కొందరైతే దివ్యాంగుల పేరుతో ధృవీకరణ పత్రాలను సంపాదించి వాటి ద్వారా పెన్షన్ అయితే తీసుకుంటున్నారు కదా. అయితే కూటమి ప్రభుత్వం కొంతమంది డిఆర్డిఏ అధికారుల్ని అలాగే వైద్య బృందాన్ని ఏర్పాటు చేసి ముఖ్యంగా మనకి ఎవరైతే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో అలాగే డయాలసిస్ పేషెంట్లు మంచానికే పరిమితమైన వారికి అయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయితే చేయడం జరిగిందండి. మనకి ఆంధ్రజ్యోతిలో అయితే ఒక ఆర్టికల్ కూడా ఇచ్చారని చెప్పాను కదండి. పింఛన్ రీవెరిఫికేషన్ లో కొందరు జేబులను అయితే నింపుకుంటున్నారు. పింఛన్దారులకు గాలం వేసి తాము రీవెరిఫికేషన్ లో ఇబ్బంది లేకుండా చేస్తామంటూ ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ల పేరుతో వసూలు అయితే చేస్తున్నట్లు సమాచారం అండి. ప్రస్తుతానికి ఉమ్మడి జిల్లాకు చెందిన పింఛన్దారుల రీవెరిఫికేషన్ కోసం అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి అయితే వస్తున్నారు. సత్యసాయి జిల్లాకు చెందిన కొందరు ఉద్యోగులు విధులను అయితే కేటా ఈ విధులకైతే కేటాయించడం జరిగిందండి. ఆ జిల్లాకు చెందిన పింఛన్దారులతో రీవెరిఫికేషన్ లో సక్సెస్ గా మీకు మీ వెరిఫికేషన్ సక్సెస్ చేస్తాము, మిమ్మల్ని ఎలిజిబుల్ పర్సన్ చేస్తాము అని చెప్పేసి ముప్పై వేల వరకు ఇస్తే మీ పని జరుగుతుందని చెప్పి వసూళ్లను అయితే చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఈ విషయాన్ని ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నట్లు సమాచారం. సత్యసాయి జిల్లా డిఆర్డిఏ వెలుగులో పనిచేస్తున్న ఓ ఉద్యోగిని ఇందులో కీలకంగా వ్యవహరించినట్లు కూడా చెబుతున్నారు. ఈఎన్టీ విభాగంలో పనిచేసే సిబ్బంది కూడా ఈ ముగ్గురుతో పాటు సత్యసాయి జిల్లాలో పనిచేస్తున్న కొందరు ఇందులో పాలు పంచుకున్నట్లు కూడా తెలుస్తుందండి.
ఈ క్రమంలో తాత్కాలికంగా పింఛన్ రీవెరిఫికేషన్ కి అయితే బ్రేక్ అయితే పడింది. ఈ నెల పదకొండు నుంచి పింఛన్ రీవెరిఫికేషన్ తిరిగి ప్రారంభించనున్నారు. ఇది ఈ జిల్లానే కాదండి, అన్ని జిల్లాల్లోనే కొద్ది కొద్దిగా జరుగుతున్నాయి, కానీ బయటకైతే అయితే రావట్లేదు. ఇక్కడైతే బయటకు వచ్చింది అంతే. చాలా వరకు ఏంటంటే మనకి అనం అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి ఉమ్మడి జిల్లాకు చెందిన మానసిక ఈఎన్టీ కేటగిరీ పింఛన్దారులు అయితే వస్తున్నారు అక్కడ వెరిఫికేషన్ కి. ఈఎన్టీ ఎంఆర్ విభాగంలో పనిచేస్తున్న ఆసుపత్రి సిబ్బంది పింఛన్దారుల వెరిఫికేషన్ లో సక్సెస్ చేయిస్తామంటూ ఒక్కొక్కరి నుంచి ఇరవై వేల నుంచి నలభై వేల వరకు కూడా వసూలు చేస్తున్నట్టు అనేది సమాచారం. సత్యసాయి జిల్లాకు చెందిన ఓ ఉద్యోగి ప్రభుత్వ ఆసుపత్రి ఈఎన్టీ విభాగంలో పనిచేస్తున్న మరో ఉద్యోగి పరస్పర ఆరోపణలు చేసుకోవడంతో ఈ విషయం అయితే బయటకు వచ్చింది. ఇరవై వేలు తీసుకునే వ్యక్తి, ముప్పై వేలు తీసుకునే వ్యక్తి, అలాగే నలభై వేలు తీసుకునే వ్యక్తి వీళ్ళలో వీళ్ళకి వచ్చిన గొడవ వల్ల ఈ విషయం అయితే బయటకు రావడం జరిగిందండి. ఇది డిఆర్డిఏ వెలుగు ఉన్నతాధికారుల వద్దకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. సత్యసాయి జిల్లా డిఆర్డిఏలో పనిచేస్తున్న ఓ మండల స్థాయి అధికారితో ఈఎన్టీలో పనిచేస్తున్న ఓ ఉద్యోగి బేరం కుదుర్చుకున్నట్లు చర్చ అయితే జరుగుతుందండి ఆ శాఖలో. సో చూసారు కదండి, ఇది అన్ని జిల్లాల్లో కూడా జరుగుతుంది. బీ కేర్ఫుల్ అండి. మీరు ఎలిజిబుల్ పర్సన్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా వన్ రూపీ కూడా ఇవ్వద్దండి. అసలు ఇవ్వాల్సిన అవసరం అయితే మీకు లేదు, కంపల్సరీ ఇస్తారు. అలాగే మనకి చూడండి, ప్రస్తుతానికి అనంతపురం జిల్లాలోనే నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మందికి వైద్య పరీక్షలు అయితే జరిగాయి. ప్రస్తుతానికి వీరిలో నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మంది అయితే ఉన్నారండి వెరిఫికేషన్ కి. ఆ ప్రస్తుతానికి మొదటి విడతలో అయితే ఏడు వేల తొమ్మిది వందల యాభై మూడు మందికి నోటీసులు అయితే ఇచ్చారు. మొత్తం చేయవలసిన వారు నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మంది. అందులో ఏడు వేల మూడు వందల యాభై నాలుగు మందికి అయితే వెరిఫికేషన్ అయితే హాజరయ్యారు. ఐదు వందల తొంభై తొమ్మిది మంది అయితే అసలు రాలేదు. మిగిలిన ముప్పై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మందికి వెరిఫికేషన్ చేయాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికి అయితే బ్రేక్ అయితే వేశారండి. ఈ ఆ గొడవ అయితే జరుగుతుంది కదా ప్రస్తుతానికి ఈ ఇష్యూ. పద్దెనిమిది వైద్యులతో అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. పింఛన్ వెరిఫికేషన్ కి కర్నూలు జిల్లా నుంచి, ఈ జిల్లాకు లేకుండా వేరే జిల్లా నుంచి అధికారులను తీసుకొచ్చారని చెప్పాను కదా. అలా పద్దెనిమిది మంది వైద్యులను అయితే కేటాయించారు. ఇందులో ఏడుగురు ఆర్థో స్పెషలిస్టులు, ఏడుగురు కంటి వైద్య నిపుణులు, ఇద్దరు ఈఎన్టీ, ఇద్దరు సైకియాట్రిక్ డాక్టర్లు అయితే ఉన్నారండి. మంగళ, బుధ, గురువారాల్లో గుర్తించిన ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. ఇందుకు డిఆర్డిఏ వెలుగు నుంచి పది మంది ఏపీఎంలతో పాటు సిబ్బందిని కూడా కేటాయించారు. జిల్లాలు ఏడు ఆసుపత్రులను అయితే ఎంపిక చేసుకున్నారండి ప్రస్తుతానికి మనకి అనంతపురంలోనే. ఇలా ఇది ప్రతి జిల్లాలోని జరుగుతూనే ఉంటుంది. దీనికి టైం కూడా మనకి అక్టోబర్ వరకు ఇచ్చారు. మీ పేరు రాలేదని మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇలా ఎవరైనా సరే పింఛన్దారులను వెరిఫికేషన్ లో మీకు సక్సెస్ చేస్తామని డబ్బులు వసూలు చేసిన పెట్టినట్లు వాళ్ళ దృష్టికి గాని వస్తే గనక సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం జరిగిందండి. పింఛన్దారులు ఎవరు కూడా డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా అడిగితే గనక వెంటనే కూడా మీరు వాళ్ళకి మీరు వెంటనే కంప్లైంట్ అయితే చేయొచ్చు అని చెప్పారు. ఖచ్చితంగా అయితే మీకు న్యాయం అయితే జరుగుతుంది. వెరిఫికేషన్ అనేది ప్రభుత్వ నియమ నియమ నిబంధనల ప్రకారమే జరుగుతుంది. పదకొండు నుంచి అయితే మళ్ళీ ప్రారంభమవుతుందని చెప్పారు. ప్రస్తుతానికి అయితే ఆపారు. ముఖ్యంగా వచ్చేసండి, మీరు ఎవ్వరికి కూడా డబ్బులు అయితే ఇవ్వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ పెన్షన్ల మీద చర్యలు తీసుకోవాలని డాక్టర్లకి ప్రత్యేకించి కౌన్సిలింగ్ ఇచ్చారు. సో వాళ్ళైతే మీకు ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్ అని, ఇన్ఎలిజిబుల్ అయితే ఇన్ఎలిజిబుల్ అని ఇచ్చేస్తారు. వీళ్ళ డబ్బులు తీసుకున్నంత మాత్రం డాక్టర్లు ఎలిజిబుల్ అని అయితే ఇవ్వరు. మీరు ఎలిజిబుల్ పర్సన్స్ అయితేనే మీకు ఎలిజిబుల్ అని వస్తుంది. ఈ డబ్బులు తీసుకోవడం వల్ల ఎలిజిబుల్ వచ్చిందని అనుకోవద్దు. ఇది అయిపోయిన తర్వాత ఎన్ని గొడవలు బయటకు వస్తాయో చూడండి. మనకి అక్టోబర్ తర్వాత మేము డబ్బులు ఇచ్చాము, అది ఎందుకు ఎలిజిబుల్ అవ్వలేదు అని కంప్లైంట్స్ కూడా వస్తాయి. సో మీరైతే ముందుగానే జాగ్రత్తగా ఉండండి. మీరు ఎలిజిబుల్ పర్సన్స్ అయితే మీకు వస్తుంది. మీరు ఎలిజిబుల్ కాకపోతే మీకు ఎలాగో తెలుసు కాబట్టి మీకు రాదు. వాళ్ళని వీళ్ళని నమ్మి దయచేసి డబ్బులు అయితే ఎవరికి ఇవ్వద్దు. మళ్ళీ మీరు ఆ తిరిగి ఆ డబ్బులు వెనక్కి తెచ్చుకోవాలని కంప్లైంట్లు పెట్టినా గవర్నమెంట్ చర్యలు తీసుకునేటప్పటికి చాలా టైం పడుతుంది. మీ డబ్బు ఎప్పటికీ అయితే తిరిగి రాదు, కోల్పోతారు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.